ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. ManamTV ఉన్నది మన కోసం. అరుణాచల్ ప్రదేశ్లో కార్చిచ్చు అడవులను దహించి వేస్తోంది. దాదాపుగా తొమ్మిది వేల ఐదు వందల అడుగుల ఎత్తులో వ్యాపించిన మంటలు, వాటిని ఆపడానికి ఇటు ఆర్మీ సిబ్బంది చాలా చాలా పెద్ద ఎత్తున శ్రమిస్తున్నారు. ఒకసారి మీరు ఆ విజువల్స్ చూసుకోవచ్చు. తొమ్మిది వేల ఐదు వందల అడుగుల ఎత్తులో మంటలు వ్యాపించాయి. సో దాదాపుగా అరుణాచల్ ప్రదేశ్లోని లోహిత్ వ్యాలీలో అడవులు అకస్మాత్తుగా అగ్ని ప్రమాదానికి గురయ్యాయి. తొమ్మిది వేల ఐదు వందల అడుగుల ఎత్తులో మంటలు వేగంగా వ్యాపించడంతో పర్యావరణానికి, స్థానిక జీవ వైవిధ్యానికి ముప్పు ఏర్పడింది. రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి మేరకు రంగంలోకి దిగిన భారత వైమానిక దళం ఈ మంటలను అదుపు చేసేందుకు అత్యంత సాహసోపేతమైన ఆపరేషన్ పసిఫిక్ ను ప్రారంభించింది. ప్రతికూల వాతావరణం ఉన్నప్పటికీ అటవీ అధికారులతో సమన్వయం చేసుకుంటూ సహాయక చర్యలను వేగవంతం చేశారు. అయితే మంటలను ఆర్పే ప్రక్రియలో భాగంగా ఐఏఎఫ్ తన శక్తివంతమైన ఎంఐ సెవెంటీన్ వి ఫైవ్ హెలికాప్టర్లను మోహరించింది. ఈ హెలికాప్టర్లు బాంబీ బకెట్ను సా సాంకేతికతను ఉపయోగించి ఆకాశం నుండి మంటలపై నీటిని కుమ్మరిస్తున్నాయి. ఇప్పటి వరకు దాదాపుగా పదిహేడు వేల లీటర్ల నీటిని మంటలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో జల్లినట్లు అధికారులు తెలిపారు. లోతైన లోయలు, దట్టమైన అడవులు కావడంతో వీటిని ఖచ్చితమైన ప్రదేశంలో చేయడం పైలట్లకు పెద్ద సవాల్గా మారింది. సముద్ర మట్టానికి తొమ్మిది వేల ఐదు వందల అడుగుల ఎత్తున ఈ ఆపరేషన్ నిర్వహించడం గగనతల దళానికి అతిపెద్ద సవాల్గా నిలుస్తుంది. పర్వత ప్రాంతాల్లో వీచే తీవ్రమైన ఈదురుగాలులు, తక్కువ విజిబిలిటీ, హెలికాప్టర్ల కదలికలు ఆటంకం కలిగిస్తున్నాయి. గాలి వేగం పెరిగే కొద్దీ మంటలు కొత్త ప్రాంతాలకు వ్యాపిస్తుండడం, వ్యూహాత్మకంగా మంటల తీవ్రతను తగ్గించేందుకు వైమానిక దళం తీవ్రంగా శ్రమిస్తోంది. మరోవైపు పొరుగు రాష్ట్రమైన నాగాలాండ్లోని జుకు వ్యాలీలో చిక్కుకుపోయిన సుమారు ముప్పై మంది పర్యాటకులను సురక్షితంగా బయటకు తీసుకువచ్చే ప్రయత్నాలు కూడా కొనసాగుతున్నాయి. లోహిత్ వ్యాలీలోని మంటలు మంటల ప్రభావం సమీప గ్రామాలకు కూడా సోకకుండా అధికారులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. సో అటవీ ప్రాంతానికి సమీపంలో నివసించే ప్రజలను ఇప్పటికే తాత్కాలిక పునరావాస కేంద్రాలకు కూడా తరలించిన పరిస్థితి. సో ఈ కార్చిచ్చు గల ప్రాథమిక కారణాలు ఇంకా తెలియరాలేదు. ప్రస్తుతం ప్రాణ నష్టం జరిగినట్లు ఎలాంటి అధికారిక నివేదికలు లేవు. కానీ అటవీ సంపదకు భారీగా నష్టం వాటిల్లింది. సో కేవలం గగనతలం నుండే కాకుండా భూమిపై అటవీ శాఖ సిబ్బంది ఫైర్ బ్రేకర్లను ఏర్పాటు చేస్తూ మంటలను ఇతర వైపులకు వ్యాపించకుండా చర్యలు తీసుకుంటున్నారు. వాతావరణం సహకరిస్తే త్వరలోనే పరిస్థితి అదుపులోకి వస్తుందని భావిస్తున్నారు. సో హిమాలయాల్లో ఆపరేషన్ పసిఫిక్ కొనసాగుతోంది. తొమ్మిది వేల ఐదు వందల అడుగుల ఎత్తులో కార్చిచ్చుతో ఎయిర్ ఫోర్స్ పోరాటం చేస్తోంది. అరుణాచల్ ప్రదేశ్లోని లోహిత్ వ్యాలీలో మంటలు చెలరేగాయి. సో ఆ మంటలను ఆర్పేందుకు ఇప్పటిదాకా తాజా సమాచారం మేరకు ఇరవై వేల లీటర్ల నీటిని కుమ్మరించినట్లు ఐఏఎఫ్ హెలికాప్టర్లు చెప్తున్నాయి. ఇంకా ఆ యొక్క ఆ పన్నెండు వేల లీటర్లే కాదు, పదిహేను వేల లీటర్లే కాదు, దాదాపు గంట గంటకి పెరిగే అవకాశం ఉంది ఈ యొక్క నీటిని కుమ్మరించే విధానం ప్రకారం. సో నాగాలాండ్లోని జుకు వ్యాలీలో ముప్పై మంది పర్యాటకులు చిక్కుకుపోయారు. సో వీళ్ళందరినీ చాలా సేఫ్గా ఇటు ఐఏఎఫ్ కాపాడుతోంది. సో కేవలం అక్కడ కార్చిచ్చు ఎలా స్టార్ట్ అయింది ఏంటనే దాని గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే, ఒక ఆకతాయి సిగరెట్ వెలిగించి అక్కడ పడేసినట్టుగా అక్కడున్న స్థానికులు చెప్తున్నారు. సో అక్కడ అయితే లోహిత్ వ్యాలీలో ఒక అగంతకుడు కాల్చిన ఒక సిగరెట్ వల్ల ఆ అడవి మొత్తం మొత్తం ధ్వంసమైంది. దాదాపుగా కొన్ని కోట్ల రూపాయల కలప మొత్తం ఆ అగ్నికి ఆహుతైందని చెప్పాలి. ఎందుకంటే తొమ్మిది వేల ఐదు వందల మీటర్ల ఎత్తులో ఈ యొక్క మంటలు వ్యాపిస్తున్నాయంటే జస్ట్ ఇమాజిన్ ఎంత ఎంత హైట్లో ఉంటుందో. ఆ హైట్లోకి ఈ ఐఏఎఫ్ విమానాలు వెళ్ళి ఆ మంటల్ని ఆర్పాలి. సో ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు ఇప్పటి వరకు, ఇకపై జరగకూడదని ఆశిద్దాం. సో ఈ ఆకతాయి చేసిన ఈ పని గురించి మీరేమనుకుంటారు మస్ట్ కామెంట్ చేయండి.